ఆదివారం జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సింగరేణి కార్మికులు భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్తో పాటు కౌశిక హరి కోరారు. రజతోత్సవ సభ నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు శనివారం ఉదయం జీడీకే లెవెన్ ఇంక్లైన్ గనిని సందర్శించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేసీఆర్ కొనసాగించిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో సింగరేణి కార్మికులు ప్రధాన భూమికను పోషించారని గుర్తు చేశారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో కార్మికన్నలను కడుపులో పెట్టుకొని కాపాడారని, కారుణ్య నియామకాలు ఇచ్చి కార్మికుల వారసుల జీవితాల్లో వెలుగులు నింపారని చెప్పారు. ఇరవై ఏడవ తేదీన వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు సింగరేణి కార్మికులు అధిక సంఖ్యలో హాజరై కేసీఆర్కు మద్దతుగా నిలవాలని కోరారు.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రం రాకపోతే అనేక మంది గ్రాడ్యుయేట్లు చదువుకున్నటువంటి వాళ్ళు, ఓయూలో కేయూలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అడవులలోకి పోయి పోరాటాలు చేసిండ్రు. మళ్ళీ ఈసారిగిన తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళి ఈ సమైక్య పాలకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని హెచ్చరికలు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఇలా మనం గుర్తు చేసుకోవాలి. ఆనాడు వందల రోజులు నిరాహార దీక్షలు చేసి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఈ యొక్క తెలంగాణ, తెలంగాణకు కొంగు బంగారమైనటువంటి సింగరేణి, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు, కార్మికులను కూడా కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. ఆనాడు కార్మికుల సమస్య వస్తే ప్రతిదానికి కూడా సమ్మె చేస్తే గానీ ఆ యొక్క ప్రభుత్వాలు దిగి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కార్మికులను పిలిపించుకొని, కార్మిక సంఘాలను పిలిపించుకొని ఏ సమస్య ఉన్నది అంటే ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేయండి, నా ఈ తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వర్గము కార్మిక వర్గము, వాళ్లకు ఏదైనా చేయాలని ఆదేశాలు జారీ చేసినటువంటి గొప్ప మనసున్నటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. అంత గొప్ప మహానాయకుణ్ణి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఒక కుట్రపూరితంగా ఎన్నికల సమయంలో ఈ యొక్క ప్రభుత్వం కేసీఆర్ గారు మళ్ళీ గెలిస్తే దేశంలోనే గొప్ప నాయకుడు అవుతాడు, ఈ నాయకుడిని ఎలాగైనా ఓడగొట్టాలని అనేక తప్పుడు ప్రచారాలు చేసి అనేక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని అనేక మోసపూరితమైనటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇలా అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిర్రు. ఎప్పటికీ అధికారం శాశ్వతం కాదు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి శాశ్వతం కాదు, ఎమ్మెల్యేలుగా ఈ యొక్క ప్రభుత్వాలు ఉండేటివి కాదు. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే కార్మిక సంఘాలు కానీ పార్టీలు కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఐదేళ్లు పరిపాలన క్రమంలో కూడా కార్మికులకు జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను నేను దాంట్లోకి పోదలుచుకోలే. మీరందరూ కూడా టీవీలలో, సెల్లులలో ప్రతి విషయాన్ని తెలుస్తున్నారు. మీరందరూ గొప్పగా చదువుకున్నటువంటి వాళ్ళు. ఈ సందర్భంలో ఇవాళ తెలంగాణ ప్రజానికమంతా కూడా మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భాలను కూడా ఇలా మనం కల్లారా చూస్తున్నాం.
ఇరవై ఐదేళ్ల వజ్ర రజతోత్సవ పండుగ వాతావరణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం చెప్పడం కోసం మీరు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించినటువంటి వారసులు మీరందరూ, అందరినీ కూడా స్వాగతం చెప్పడం కోసం ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఒక పక్క చెప్పాలంటే ఏదైతే తెలంగాణ సాధన జరిగిందో, అప్పుడు సకల సకల జనుల సమ్మె జరిగిందో, ఆ దాంట్లో మొత్తంలో కూడా ఒక యాభై శాతం సింహభాగం మీకే, మీ ద్వారానే అది సాధ్యమైందని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు సింగరేణి కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరూ పెద్ద ఎత్తున చేయడం వల్లనే ఆ ప్రభుత్వం దిగొచ్చింది, ఇవాళ తెలంగాణ సాధ్యమైంది. కాబట్టి అనేక పోరాటాలకు మీరు కేంద్ర బిందువులు, అనేక హక్కుల సాధనలకు మీరు కేంద్ర బిందువులు. అట్లాంటి మీరు గత ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేళ్ళ కాలంలో టీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేకమైనటువంటి హక్కుల సాధనలు జరిగినాయి. ఇంకా రావాల్సినవి చాలా ఉండే, ఇంకా మార్పులు చేసుకోవాల్సినవి చాలా ఉండే. ఆ క్రమంలో ప్రభుత్వం పోవడం, అదేవిధంగా యూనియన్ ఎలక్షన్ రావడం, దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల టీజీబీకేఎస్ పోటీ చేయకపోవడం అనేది జరిగింది. వాస్తవానికి ఇవాళ సింగరేణి కార్మికులకు ఒకప్పుడు టీబీజీకేఎస్ అంటేనే ఒక ఆత్మలాగా ఉండే. ఇవాళ టీబీజీకేఎస్ఏ తెలంగాణ సాధనలో కూడా ముందు భాగంలో ఉండి పోరాటం చేసి వాళ్ళ అనేక హక్కుల పరిష్కారం కోసం, కార్మికుల సమస్యల కోసం ఇవాళ కృషి చేసినటువంటిదే. కారణాల వల్ల దూరాలు జరిగినాయి. మళ్ళీ మీరందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ కూడా ఏ పరిస్థితులల్లో మనం దూరం అయిపోయినాం, ఎందుకు ఇవాళ కలవాల్సిన అనివార్యం ఉన్నది, ఇవాళ అనేకమైనటువంటి హక్కులు పోతా ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ ఎవరి రాజ్యం నడుస్తూ ఉన్నది, కార్మికులదో కార్మికుల సంఘాల రాజ్యాలు నడుస్తలేవు. ఇప్పుడు ఏమైనా కానీ ప్రభుత్వ ప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళ రాజ్యమే నడుస్తూ ఉన్నది. ఇవాళ ఏ ఒక్కరికి క్వార్టర్ కావాలన్నా, ఏ ఒక్కరికి సమస్య పరిష్కారం కావాలన్నా కానీ క్యాంప్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ యూనియన్ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి పోయి క్యాంప్ ఆఫీసుల చుట్టూ చేరే పరిస్థితి వచ్చిందంటే మనం ఏ విధంగా పోతా ఉన్నామని ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇవాళ పెద్దలు కేసీఆర్ గారు పెట్టేటువంటి పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవం జరుగుతూ ఉన్నది. దానికి రేపు అనేక పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది కాబట్టి కేసీఆర్ గారి పిలుపు మేరకు మీ వద్దకు మేము రావడం జరిగింది. మిమ్మల్ని ఇవాళ లెవెన్ ఇంక్లైన్ మైన్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రామగుండం రీజన్ కార్మికులందరినీ కూడా ఈ వేదిక ద్వారానే అందరినీ కూడా మేము ఆహ్వాన పలకడానికి వచ్చినాం. దయచేసి మీరందరూ కూడా తప్పకుండా సభకు రావాలని చెప్పేసి కేసీఆర్ గారిని ఈ యొక్క మా బీఆర్ఎస్ పార్టీని మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, వడ్డపల్లి శంకర్, పర్లపల్లి రవి, బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, నారాయణదాసు మారుతి, రాజేశం, సాయి చరణ్, పల్లె సురేందర్, మారుతి, వాసర్ల జోసెఫ్, చంద్ర శ్రీనివాస్, ఆవునూరి వెంకటేష్, వంశీ, రామరాజు తదితరులు పాల్గొన్నారు.